హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కనకాంబరాలు అండ్ బంతిపూలతో మాల కట్టడం చూద్దాము. మీలో ఎంతమందికి కనకాంబరాలు బంతిపూలు మాల కడతారని తెలుసు? నాకు నా చిన్నప్పుడైతే మా నాయనమ్మ రెండు బంతిపూలు నాలుగు కనకాంబరాలు వేసి మాల కట్టి రోజు స్కూల్కి పంపించేది. అలా కట్టి పెట్టుకోవడం ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. సరే, ఇప్పుడు కనకాంబరాలు కోద్దామండి.
దానికి నేను హెల్ప్ చేశాను. ఆవిడ చేస్తే మీకు నష్టం, దానికి నేను నేను అంటాను. ప్లీజ్ వెళ్ళి కాకుంటే పైకి టీవీ బాబు. తల్లి ఊటీ గిల్పరి గల్పరి గల్పరి గల్పరి. నీ పాట అయ్యేలోపు ఊటీలో సీజన్ అయిపోయింది. పోరా. పెళ్ళైన కొత్తలో మా మామగారిని హనీమూన్కు ఊటీకి వెళ్దామని అడిగా. చూద్దాంలే అల్లుడు అన్నాడు. పిల్లలు పెరిగి స్కూల్లో చేరిన వయసులో ఇప్పుడు వచ్చాం.
మీ మొహానికి ఇప్పటికైనా వచ్చారో పదండి.
అక్కడికి అరకు చాలా ఎక్కువ సార్, నీకు తెలిసింది.
Hello, your name?
She my wife Venkata Narayana. I'm Narayana. రాత్రే పరిచయం చేసినారు. ఆయన పెద్దాపురం.
ఇప్పుడు మనం కనకాంబరాలు కోయడం అయిపోయిందండి. బంతి చెట్టు దగ్గరికి వెళ్దాం. నేను కొన్ని కనకాంబరాలు చూడలేదండి, మళ్ళీ వెనక్కి వెళ్ళి అవి కోసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇదే మా బంతి చెట్టు అండి. ఇది చాలా చిన్న చెట్టు, ఇప్పుడే పూస్తున్నాయి, చిన్నగా ఉన్నాయి బంతి పూలు. సరే, నెక్స్ట్ మనం ఇంకో చెట్టు దగ్గరికి వెళ్దాం. చూడండి బంతిపూలు ఎంత బాగున్నాయో, చూడడానికి చాలా బాగున్నాయండి. పట్టుకుంటే కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు వీటిని మనం కట్ చేద్దాం. మనకి కనకాంబరాలు బంతిపూలు కోయడం అయిపోయిందండి. టోటల్గా అయితే ఎన్ని బంతిపూలు ఎన్ని కనకాంబరాలు వచ్చాయి చూడండి. చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు కనకాంబరాలు కంటే బంతిపూలు చాలా బాగా నచ్చాయండి. మామూలుగా అయితే ఇవి డెకరేషన్లో మాత్రం వాడేదాన్ని. కాకపోతే చిన్నప్పుడు మా నాయనమ్మ కోసి పెట్టినప్పుడు చాలా ఇష్టంగా పెట్టుకునేదాన్ని. ఈ రోజుల్లో అయితే ఎవరు కనకాంబరాలు బంతిపూలు కలిపి కట్టుకుని పెట్టుకోవడం ఎవరినైతే చూడ. నెక్స్ట్ మనం బంతిపూలు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఒక ప్లేట్ తీసుకుని ఒక్కొక్క ఫ్లవర్ని వచ్చి అయితే నాలుగు భాగాలు చేసుకోవచ్చు, లేదంటే ఆరు భాగాలు చేసుకోవచ్చు. కొంచెం పువ్వు పెద్దదిగా ఉంటే ఎనిమిది భాగాలు కూడా చేసుకోవచ్చు. నేను మూడు భాగాల కింద కట్ చేసుకున్నానండి. ఫస్ట్ ఫ్లవర్స్ అన్నీ ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఒక్కొక్కటి పక్కన పెట్టుకున్నాను. నాకు ఇంకా ఫ్లవర్స్ మొత్తం కట్ చేయడం అయిపోయిందండి.
జాగ్రత్తగా కట్ చేయండి, లేదంటే హ్యాండ్ కట్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇప్పుడు టోటల్గా ఇలా కట్ చేసిన తర్వాత బంతి ఇలా కట్ చేయడం అయిపోయిన తర్వాత ఇలా బంతిపూలు ఇలా విడదీసుకోవాలి. విడదీసుకుని దారం తీసుకుని ఫస్ట్ బంతిపూలు కట్టాలండి. తర్వాత రెండు జతలు కనకాంబరాలు కట్టాలి. ఆ తర్వాత మళ్ళీ బంతిపూలు ఇలా కట్టుకుంటూ రావాలండి. చూడడానికి బంతిపూల దండ చూడండి ఎంత బాగా ఒత్తుగా ఉంది. ఇదివరకు నా చిన్నప్పుడు అయితే ఇవి ఎక్కువగా కట్టి పెట్టుకునే వాళ్ళు. ఈ రోజుల్లో అయితే ఎవరు బంతిపూలు పెట్టుకోవట్లేదు, ఓన్లీ డెకరేషన్స్ మాత్రమే వాడుతున్నారు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. చూడండి, టోటల్గా నా పూల దండ వచ్చేసరికి ఇలా ఉందండి. చూడడానికి చాలా బాగుంది కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you friends.